B10 వార్తలకి స్వాగతం. రుద్రవరం మండల కేంద్రంలో గల రెవెన్యూ కార్యాలయం నందు గురువారం రెవెన్యూ దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది అందరూ కలిసి కేక్ కటింగ్ చేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ తహసీల్దార్ రవీంద్ర ప్రసాద్ మాట్లాడుతూ, ఈ రోజును రెవెన్యూ డేగా జరుపుకోవడం ఆనందంగా ఉంది అని, జనన మరణాల ధృవీకరణ నుండి రైతులకు పాస్ పుస్తకాల వరకు రెవెన్యూ పాత్ర ఎంతో ఉంది అని, రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేయడం అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని గ్రామాల వీఆర్ఓలు, రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రెవెన్యూ దినోత్సవంగా మేము జరుపుకుంటా ఉంటే చాలా ఆనందకరంగా ఉంది. 1786లో రెవెన్యూ డివిజన్ అనేది అప్పట్లో నిర్ణయించడం జరిగింది. ఇది వచ్చేసి బ్రిటిష్ గవర్నమెంట్లోనే. అప్పుడు మద్రాస్ మనకు గవర్నమెంట్, మద్రాస్ గవర్నమెంట్ ఉండింది. మద్రాస్ గవర్నమెంట్లో మనకు బోర్డు అప్పుడు నిర్ణయించారు. మళ్ళీ తర్వాత వచ్చేసి మనకు 1957లో ఆంధ్ర బోర్డు అని సపరేట్గా వచ్చింది. అప్పటి నుంచి కూడా రెవెన్యూ మనకు సపరేట్గా మనం ఆంధ్రాలోనే గడుపుకుంటూ వచ్చాము. ఇప్పుడు మళ్ళీ మనకు తెలంగాణ టు ఆంధ్ర అని సపరేట్ అయింది. కానీ గతంలో నుంచి కూడా మా రెవెన్యూ వాళ్ళు రెవెన్యూ డే ఒకటి ప్రకటించాలనేసి మా అసోసియేషన్ పోరాటం జరిగితే ఈ రోజుకు ఒక మాకు డేట్గా ఇచ్చారు. ఈరోజు మేము రెవెన్యూ డేగా జరుపుకుంటాం, చాలా ఆనందంగా ఉంది. రెవెన్యూలో ఉద్యోగం చేయడం ఒక అదృష్టంలాగా భావించాలి. ఎందుకంటే రెవెన్యూలో పుట్టుక నుంచి మరణం వరకు కూడా ఎవరైనా సహాయం చేయగలిగినంటే ఒక రెవెన్యూ వాడే. ఎందుకంటే పుట్టుక నుంచి మరణం వరకు కూడా సర్టిఫికేట్ ఇవ్వగలిగింది రెవెన్యూ వాడే. కానీ ప్రతి రైతు కూడా సహాయం చేయగలిగిన వాడు కూడా రైతు రెవెన్యూనే. రెవెన్యూలో ఉద్యోగం చేయడం అంటే చాలా బాధ్యతాయుతంగా పనిచేయాలి. చేసినప్పుడు అతని గౌరవం దేంట్లో చేస్తే వస్తుంది కాదు, తను పెట్టుకుంటే గౌరవం వస్తుంది, రెవెన్యూలో పనిచేస్తేనే గౌరవం వస్తుంది కాదు, తన బిహేవియర్ని బట్టి కూడా గౌరవం వస్తుంది. కాబట్టి రెవెన్యూలో ఉద్యోగం చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. Thank you.